78వ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలను కంచర్ల గోపన్న సేవా సమితి, జయభారతి హాస్పిటల్స్ సంయుక్త ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భద్రాద్రి బ్రిడ్జి సెంటర్లో జరిగిన వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన భద్రాచలం MLA డాక్టర్ తెల్లం వెంకట్రావు తొలుత భక్త రామదాసు విగ్రహానికి పూలమాల వేశారు. అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ orthopaedic doctor Sudarshan Rao, gynaecologist Jayabharathi, doctor Mahit, Kancharla Gopanna Seva Samiti founder chairman Daggupati Vijayagopal, ASI B Srinivas, retired ASI Narasimharao, retired employee Bulliswamy, excise, forest, CRPF సిబ్బంది, అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. అలాగే బ్రిడ్జి సెంటర్లోనే గల ఎక్సైజ్ చెక్ పోస్ట్ కార్యాలయం వద్ద సర్కిల్ ఇన్స్పెక్టర్ లావణ్య సంజయ్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు.
V24 Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.